ఖమ్మం జిల్లా రూరల్ మండలం వెంకటగిరి వద్ద రహదారిపై రైతులు ఆందోళన చేశారు. సీసీఐ విధించిన నిబంధనలను వ్యతిరేకిస్తూ జిన్నింగ్ మిల్లులో పత్తి కొనుగోలును యజమానులు నిలిపివేశారు. దీంతో పత్తి రైతులు ఖమ్మం కోదాడ ప్రధాన రహదారిపై ట్రాక్టర్లను అడ్డంగా నిలిపి రాస్తారోకో నిర్వహించారు.
జిన్నింగ్ మిల్లు ఓపెన్ చేసి పత్తి కొనుగోలు చేయాలి. సీసీఐ పత్తి కొనుగోలు చేయాలి. సీసీఐ పత్తి కొనుగోలు చేయాలి. జిన్నింగ్ మిల్లు ఓపెన్ చేసి పత్తి కొనుగోలు చేయాలి. రైతులు పత్తిని, రైతులు పత్తిని, రైతులు పత్తిని, రైతులు పత్తిని. జిన్నింగ్ మిల్లు వాళ్ళు నిబంధనలు, సీసీఐ నిబంధనలు, సీసీఐ నిబంధనలు, సీసీఐ నిబంధనలు, సీసీఐ నిబంధనలు. రైతులు పత్తిని.
గంట ఆగండి, రెండు గంటలు ఆగండి అని
చేపిస్తా అండి, మీకు నష్టం లేదు. లేట్ చేసిన కొద్దీ నాకు ఐడియా ఉంది,
చేయండి సార్. అదే అదే అది ఓకే సార్, మాట్లాడండి. ఈ స్లాటు ఐదింటి వరకే పనిచేసింది సార్, రేపు కూడా లేదు సార్ స్లాట్. మీరు మాట్లాడి ఈ యొక్క ఇరవై బండ్లే ఉన్నాయి సార్, అవి దిప్పించి ఏర్పాటు చేయండి. రేపు రమ్మ రావద్దంటే రేపు రావు. ఓకే సార్, మాట్లాడండి, మాట్లాడండి. Okay sir, okay sir, okay okay okay
clear చేస్తే ఫోన్ చేస్తాను.
okay okay
మళ్ళా రా, నేను మళ్ళీ పెట్టుకున్నాను కాదంటున్నావా?
సరే సార్, సరే సార్, ఒక
కాదు
టైం అయిపోతుంది సార్.
ఆగండి, ఒక నిమిషం ఆగండి సార్. మేము ఇప్పుడు ట్రాఫిక్ క్లియర్ చేస్తున్నాం, బండ్లు చేస్తున్నాం.
ఆగకపోతే ఏం చేస్తున్నారు?
ఒక గంటలో కనుక ఇది దింపకపోతే మళ్ళీ పెడతాం అంటున్నారు సార్ రైతులు.
ఆ సిచ్యువేషన్ ఎట్లుందంటే పొద్దుటి నుంచి పొద్దుటి నుంచి
సరే సార్,
చెప్తాడు సార్, చెప్తాడు.
మా కోసం ఒక ఐదు నిమిషాలు ఉండండి అన్న, ఒక్క ఐదు నిమిషాలు ఉండండి మా కోసం, ఉండరు కదా, ఒక్క ఐదు నిమిషాలు సపోర్ట్ చేయండి.
చెప్పమన్నాను సార్ ఒక మాట.
ఎందుకు సార్ మరి మాకు మా బాధ లోపల తెలుసు సార్, పొద్దున్న వచ్చాము, మా బాధ లోపల తెలుసు. కానీ సార్ మీరు అన్నది ఒప్పుకుంటా, కనీసం బోర్డుకి రేపు బంద్ ఉంది.
కాళ్ళు పట్టుకుంటాం అని కూడా అనరండి.
ఆరు వేలు అండి, మళ్ళీ మూడు వేలు పోతే మళ్ళీ కిరాయి మూడు వేలు, మాకు ఆరు వేలు. ఇప్పుడు ఒక బండి
ఒక రూపాయి అదనంగా లాభం వచ్చితేనే కదా
మేము ఏమంటున్నామండి, నేను ఇక్కడనే ఉంటా అంటున్నాం కదా, లోకల్ ఆఫీసర్ కూడా వస్తారు. ట్రాఫిక్ ఉత్తగా ఆపి ఏం లాభం అంటున్నా.
సార్
నిరసన కాదు, నీ సమస్య సొల్యూషన్ వెతుక్కోంటా నేను. నీతో పాటు మేము కూడా ఉంటాం. నీ జవాబు, దానికి జవాబు ఏదో, నీ సమస్య సొల్యూషన్ ఏదో వెతుకుతాం. కానీ అందరిని ఆపి, జనం అందరిని ఆపి నా సమస్య సాల్వ్ అవ్వాలంటే ఏమొస్తుంది?
మరి ఇప్పుడు దాన్ని ఎవరు చెప్పాలి?
నేను ఏమంటున్నాను,
అదిగా సార్, దాన్ని దాన్ని ఎవరు చెప్పాలి? ఒక బిల్లు ఒక బిల్లు కాదు, దేశం మొత్తం అంటుండ్రు
కాదండి. ఇప్పుడు దాని గురించి మేము ఉంటా అంటున్నాం కదా నీతోని.
సార్. ఉంటే మీరు కార్యకర్తలు అంటే మేము
మే ఇప్పుడు మీ సమస్య సాల్వ్ అయ్యేదాకా మేము ఇక్కడ ఉంటామని చెప్తున్నాం.
చాలు కాదు సార్, అది మరి రండి ఒకసారి
ఎందుకు కాదు? కాదనేటువంటి నువ్వు ఎట్లా నువ్వు ఎట్లా నువ్వు ఎట్లా పెట్టుకుంటావు మరి?
రండి
కాదని అదే నువ్వు మళ్ళీ పెడతా అంటే నువ్వు మళ్ళీ పెడతా నేను ఆపగలుగుతానా?
సార్. ఇప్పుడు మీరు ఈ లోపు టైం అయిపోయింది కదా సార్,
ఇక టైం లేదు సార్, లేకపోతే మీకు
రిలీజ్ ఉంటుంది కాబట్టి ఒక పావు గంట వెయిట్ చేయండి సార్.
నువ్వు వెయిట్ ఇక్కడ వెయిట్ చేసినప్పుడు జనాలు ఉన్నప్పుడు ఎందుకు నువ్వు ఇది ఆపుతాను కదా.
ఏం చేయాలి సార్? మా మరి ఎట్లా మరి మీరు హామీ ఇవ్వండి, నేను ఇప్పుడు ఉంటా తొమ్మిది అయినా మీ పత్తి కారిపిస్తా, అన్లోడ్ చేపిస్తా అని హామీ ఇవ్వండి.
అరే బరాబర్ నేను ఇగో నేను చెప్పాను, నేను తింటూనే కాదు, నేను చెప్పేది నేను మేము కన్సల్ట్ అధికారులతో మాట్లాడేటోళ్ళం.
మేము అందరూ వెళ్ళిపోతాం. రండి కానీ మరి కాదు సార్ సార్ అంతే సార్.
నువ్వైనా నేనైనా మేము ప్రయత్నం చేసుడు మా మా వంతు.
సార్
నువ్వు ప్రయత్నం నీ సమస్య జరుగుతుందంటే ఇది నాకు అవసరం అంటే నాకు జనాలకు అవసరం.
సార్ మీరు ఏమంటున్నారు ఇప్పుడు ఆఫీస్ ఎవరికి సార్ మరి ఎవరికి సార్ చేయాలి
మీలో నొప్పి ఇరవై మంది మాట్లాడితే అట్లా మాట్లాడకుండా నేను నువ్వు ఇది పెట్టడం వల్ల ఎవరికి నష్టం?
ఫోన్ మాట్లాడుతూ కూర్చొని ఫోన్ మాట్లాడుతూ సార్
జనాలకు. మీరు ఎందుకు అట్లా చేస్తారు? మీరు చెప్పారు, మీ సార్కు చెప్పిన సార్ మాట్లాడుతున్నారు.
చెప్పింది మీరు చెప్పింది కరెక్టే. అన్ని గ్రూపుల్లో అందరూ ఉండరు.
ఏ గ్రూప్ లో పెట్టారు సార్?
ఆగా ఆగా చెప్పేది సార్, రైతులు అన్ని వ్యవసాయం చేసుకున్న రైతులు సార్. మీడియా గ్రూపుల్లో ఎలాంటి గ్రూపుల్లో రైతులు ఉండరు. ఏదైనా ఉంటే మామూలుగా వాళ్ళ వాళ్ళ గ్రూపుల్లోనే చుట్టాలు వాళ్ళు ఉంటారు. ఈ పార్టీ గ్రూపుల్లో ఈ అగ్రికల్చర్ గ్రూపుల్లో ఉండరు. దాంట్లో పెడితే ఏమిటి?
ఆయన చెవిలో ఫోన్ చేయమన్నాడు ముందు.
లేకపోతే ఎవరో ఐరన్ నరసరావు అంటావు, లేకపోతే ఇంకో ఐరన్ నరసరావు ఫోన్ చేస్తే నాకు చెప్పు, సెక్రటరీ గారికి మాట్లాడమని చెప్పిన నేను, తప్పేముంది?
లేదు సార్, రిక్వెస్ట్ కోసం ఇప్పుడు మీరే చైర్మన్ గారు చేయమన్నారు సార్ ఫోన్. ఎక్కడ ఉన్న చైర్మన్ గారు నెంబర్ ఇచ్చారు. మేము ఎత్తలేదు మరి, మేము ఎత్తలేదు సార్, మేము ఎత్తలేదు. మేము మార్కెట్ శ్రీనివాసరావు గారు చేయమన్నారండి.
సెక్రటరీ గారికి ఫోన్ చేయండి అని చెప్పిన. ఇప్పుడు నేనేమన్నంటే నా దగ్గరకు వచ్చి అడుగుతారు, మాకు
పెట్టుకొని మేము వస్తాం, బండి పోసినందుకు ఐదు వేలు ఆరు వేలు
లోనికే వచ్చినాయి. ఇప్పుడు దాకా వాడినే ఉన్నారు, వాళ్ళనే ఉండి ఇప్పుడు పోయి
రైతులు మొత్తం ట్రాక్టర్లు కలుపుకోండి రాండి.
స్వామి, ట్రాక్టర్ల కాడికి మీరు రాండి. నువ్వు ఇవన్నీ కాదు, నువ్వు నేనేమో ఇగో నేనేమే ఇంకా మీరు.
రెండు సామాను.